Republic Party of India Athawale Vijayawada parliament అభ్యర్థి పేరం శివనాగేశ్వరరావు ఆధ్వర్యంలో బాబాసాహెబ్ AMBEDKAR జయంతి ఉత్సవాలు హోటల్ ఐలాపురంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత AMBEDKAR మన భారతదేశంలో ఓటు హక్కు కల్పించి ఓటు ద్వారా మన ప్రజాపాలకులను మనమే నిర్ణయించుకునే అవకాశం కల్పించిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే కూడా బడుగు బలహీన వర్గాల జీవితాల్లో చీకటిని ప్రాలద్రోలి వెలుగు నింపిన మహోన్నత వ్యక్తి అని, వీరిద్దరి వల్ల భారతదేశానికి ఎనలేని గౌరవ మర్యాదలు కల్పించారని కొనియాడారు. వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా త్యాగం చేశారని, ప్రజాసేవకి అంకితమయ్యారని కొనియాడారు. అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని, ప్రజా సంక్షేమ దిశగా భారతదేశాన్ని తీసుకెళ్లాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Republic Party of India OBC chairman Parasa Ranganath మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన అధ్యక్షులు జవ్వాజీ ఫణీంద్ర కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ షేక్ మస్తాన్ వలీ, రాష్ట్ర నాయకులు కాపా కళ్యాణ్ కుమార్, ఆనంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ AMBEDKAR 133 జన్మదినోత్సవం సందర్భంగా మరి రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి రాజకీయ పక్షపాతం కానీ ఎటువంటి ప్రలోభాలు కానీ లేదు. ఇక్కడ కేవలం ప్రపంచానికి మార్గదర్శకమైనటువంటి మహోన్నత వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, మరి వారి జన్మదిన శుభ సందర్భంగా హైదరాబాద్ ఐలాపురం హోటల్లో మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ రావడం జరిగింది. వారందరి సమక్షంలో మేము ఇక్కడ మీ యొక్క సెలబ్రేషన్ కార్యక్రమాలు మీ అందరి సమక్షంలో జరుపుతున్నాం. వేదిక కింద ఉన్నటువంటి మీరందరూ వేదిక మీద రావాలని కోరుకుంటున్నాం. అట్లాగే సెక్రటరీ వలి గారు, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కాపా కళ్యాణ్ గారు, రెడ్డి గారు, వలి గారు.
కార్యక్రమం ప్రారంభంలో కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీపై ఎన్నికల కోడ్ నిబంధనలకు విరుద్ధంగా కంటెంట్ ఉందని ఎలక్షన్ అధికారులు అభ్యంతరం తెలుపుతుంటూ ఎలక్షన్ అధికారుల సూచనల మేరకు ఫ్లెక్సీని తొలగించి అనంతరం కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించడం జరిగింది.